గుంటూరు రైల్వే డివిజన్ పరిధిలో నల్లపాడు రైల్వే స్టేషన్ చూస్తున్నాం మనం. నల్లపాడు గుంటూరు జిల్లాలో నల్లపాడు రైల్వే స్టేషన్. నల్లపాడు పగిడిపల్లి మార్గం కూడా వెళ్తుంది. నల్లపాడు, పేరేచర్ల, పెరంగపురం, సాతులూరు, నరసరావుపేట, వినుకొండ, దొనకొండ, కంభం, గాజులపల్లి, నంద్యాల లైన్ అన్నమాట. అంటే నంద్యాల వైపుగా వెళ్ళిపోవచ్చు. గుంటూరు రైల్వే డివిజన్ పరిధిలో ఉంది నల్లపాడు. ప్లాట్ఫారాలు 3 ప్లాట్ఫారాలు మాత్రమే ఉన్నాయి. గతం మీద స్టేషన్ అభివృద్ధి చేశారు. అయితే నల్లపాడు పగిడిపల్లి బీబీ నగర్ లైను ఒక లైన్ మాత్రమే ఉంది. 2023లో రెండవ లైన్ వేయాలని ప్రయత్నం చేశారు కానీ ఆగాయి. అయితే దీనికి సంబంధించిన భూమి పనులు చూస్తున్నారన్నమాట. భూసేకరణ పనుల్లో ఇప్పుడు నిమగ్నమై ఉంది రైల్వే శాఖ. దీనికి సంబంధించిన టెండర్లు కూడా ఖరారైనాయి. రైతుల నుంచి భూసేకరణ చేసి ఈ పనులు కూడా ప్రస్తుతం ప్రారంభం చేస్తున్నారు. డబల్ లైన్ పనులు అన్నమాట, డబ్లింగ్ పనులు. నల్లపాడు పగిడిపల్లి అంటే బీబీనగర్ లైన్ అన్నమాట. పగిడిపల్లి నుంచి బీబీనగర్ లైను. ఈ విధంగా హైదరాబాదు చెన్నై వెళ్ళాలంటే ఈ పగిడిపల్లి నుంచి నల్లపాడు వరకు వెళ్ళినట్లయితే దూరం కలిసి వస్తుందని చెప్తున్నారు హైదరాబాద్ చెన్నై వెళ్ళాలనుకునేవారు. అదేవిధంగా గుంటూరు సికింద్రాబాద్ వెళ్ళాలన్నా కూడా సమయం కలిసి వస్తుంది. ఎందుకంటే రెండో లైన్ వేస్తారు కాబట్టి సమయం కలిసి వస్తుంది. ప్రస్తుతం ఒక లైన్ ఉండటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. ట్రైన్లు కొన్ని ఎక్కడ ఆగిపోతున్నాయి కాబట్టి గూడ్స్ లైన్ వెళ్ళాలన్నా, మామూలు ఎక్స్ప్రెస్ వెళ్ళాలన్నా, మెమో పాసింజర్ వెళ్ళాలన్నా ఏదైనా సరే కొన్ని ట్రైన్లు అవుటర్లో ఆపాల్సి వస్తుంది. కాబట్టి రెండో లైను నిర్మాణం జరిగినట్లయితే సకాలంలో గమ్యస్థానానికి చేరుకోవచ్చు ప్రయాణికులని. ఈ దిశగా నల్లపాడు స్టేషన్ కూడా గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారు. ఇంకా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఏదైనా సరే గుంటూరు డివిజన్ పరిధిలో అభివృద్ధి చెందుతున్న నల్లపాడు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఎక్కువ ఇటువైపుగా సిమెంటు బస్తాలు ఎక్కువ వెళ్తూ ఉంటాయి. ఐరన్ కానీ సిమెంట్ కానీ ఎక్కువ సిమెంట్ పరిశ్రమలు ఉండే ఇటువైపు సిమెంట్ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇటువైపుగా పల్నాడు ప్రాంతం నుంచి ఎక్కువ సిమెంట్ కట్టలు ఐరన్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. అంటే గూడ్స్ లైన్ ఎక్కువగా వెళ్తుంది చూడండి. ఈ ప్రాంతంలో నల్లపాడు రైల్వే స్టేషన్లో ఎక్కువ గూడ్స్ సెక్షన్ వెళ్తూ ఉంటుంది. గూడ్స్ లైన్ వల్లనే రైల్వే శాఖ ఆదాయం ఎక్కువగా వస్తుందన్నమాట. ఏదైనా సరే ప్రయాణికుల సంక్షేమం కోసం రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసిన విధంగానే ఈ నల్లపాడు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు.
ఈ దిశగా గతం కంటే మిన్నగా కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. ఈ విధంగా వంతెన బాటసార్లు ఇటు నుంచి అటు 1వ నెంబర్ నుంచి 3వ నెంబర్కి వెళ్ళటానికి ఈ వంతెన నిర్మాణానికి కూడా కొన్ని రంగులు వేయటం ఇలాంటి కార్యక్రమాలు చేశారు. కొన్ని ట్రాకులు కూడా అభివృద్ధి చేస్తున్నారు. గ్రానైటు ఈ రాళ్ళు కూడా వేశారనమాట. గతం కంటే మిన్నగా అభివృద్ధి పథంలో ఉందనే చెప్పాలి నల్లపాడు రైల్వే స్టేషను. ఎందుకంటే రాష్ట్రంలో 56 రైల్వే స్టేషన్లని అభివృద్ధి చేస్తున్నారు, ఆధునీకరణ చేస్తున్నారు కేంద్ర రైల్వే శాఖ వారు. ఈ దిశ భాగంగా ఆ అభివృద్ధి చేసే పనుల్లో నల్లపాడు రైల్వే స్టేషన్ కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. రైల్వే శాఖ గ్రాంట్ల ద్వారా అమృత భారత్ పథకం క్రింద ప్రతి రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. దానిలో భాగంగా కొన్ని పనులు కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈ డబ్లింగ్ పనులు పూర్తయినట్లయితే హైదరాబాద్ వెళ్ళాలంటే త్వరగా వెళ్ళొచ్చని చెప్తున్నారు. గుంటూరు నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలంటే రెండో లైన్ నిర్మాణం పూర్తయితే కానీ ఆ మార్గంలో కొంతవరకే పూర్తయింది, కొంత పూర్తి అవ్వాల్సి ఉంది. తెలంగాణ వైపు అంటే నల్గొండ వైపు కొన్ని పనులు చేస్తున్నారు, ఇటువైపుగా కొన్ని పనులు చేయాల్సి ఉంది. ఏదైనా సరే ఈ పనులన్నీ పూర్తి అయినట్లయితే, రెండవ లైను డబ్లింగ్ పనులు పూర్తి అయినట్లయితే గమ్యస్థానం చేరుకోవడం చాలా సులభం అవుతుందని చెప్తున్నారు. నల్లపాడు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం, గుంటూరు డివిజన్ పరిధిలో ఉంది. దాదాపుగా ఇది పల్నాడు వాసులకి ఎంతో సౌకర్యకరంగా ఉండే స్టేషన్ అని చెప్తారు. ఎందుకంటే నరసరావుపేట వెళ్ళాలన్నా ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా కూడా మధ్య మార్గంగా మనకు కనిపిస్తుంది. అది ఎక్కువ మంది రాకపోకలు సాగించడం వల్ల రైల్వే శాఖ కూడా ఆదాయం ఎక్కువగానే వస్తుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ అన్ని ఎక్స్ప్రెస్లు ఆగవు అనమాట. నల్లపాడు స్టేషన్ అంటే చిన్న స్టేషనే కాబట్టి పాసింజర్ల వరకే ఆగుతాయి, ఎక్స్ప్రెస్లు ఆగవు ఇక్కడ. దాదాపుగా గుంటూరు నుంచే వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని ట్రైన్లు పెంచుతారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం 3 ట్రాకులే ఉన్నాయి, మరొక ట్రాక్ నిర్మాణం కూడా త్వరలో చేపడతారని చెప్తున్నారు. నాలుగో లైన్ నిర్మాణం ఉన్నట్లయితే ఇంకా సౌకర్యవంతంగా ఉంటుందని, ప్రయాణం సాఫీగా వెళ్ళవచ్చని, ఎక్కడ ట్రైన్లు ఆగకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి నల్లపాడు రైల్వే స్టేషన్ ట్రాక్లు ఈ విధంగా సత్తెనపల్లి వైపు వెళ్ళాయి. అన్ని ట్రైన్లు ఇటు నల్లపాడు మీదుగా వెళ్తూ ఉంటాయి. నరసరావుపేట వెళ్ళాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నా ఇవన్నీ కూడా నల్లపాడు ఒక జంక్షన్గా కూడా చెప్తారనమాట. అంటే స్టేషన్ చిన్నదే, ఎక్కువ లైన్లు కలవడం వల్ల జంక్షన్గా ఇచ్చారనమాట. ప్లాట్ఫారాలు 3 ఉన్నాయి. ఏదైనప్పటికీ గుంటూరు జిల్లా వాసులకి హైదరాబాద్ వెళ్ళాలన్నా ఇటు నరసరావుపేట వెళ్ళాలన్నా.